శుభమస్తు. ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. ఈరోజు కార్తవీర్యార్జున మంత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ కార్తవీర్యార్జున మంత్రం ఏదైతే మన ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, లేదు మనుషులు కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు పోయినప్పుడు, లేకుంటే మనుషులు ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడో, లేకుంటే తప్పిపోయినప్పుడో, లేదు దొంగతనాలు మన ఇంట్లో కానీ మన వస్తువులు దొంగతనాలు జరిగినప్పుడు, ఇట్లాంటి వాటిని మళ్ళీ తిరిగి మన దగ్గరికి తీసుకురావడానికి ఉపయోగపడే సాధన. అయితే ఈ సాధనలో అతి శీఘ్రముగా సిద్ధులుంటాయి అన్నమాట. ఏ విధంగా అంటే, ఏదైనా ఉట్టిగా రాదు మనకి, అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా కష్టపడితేనే వస్తుంది సంపాదన కానీ, పోయిన వస్తువు కానీ అంతే. ఒకవేళ పోగొట్టుకున్నా తొందరగా మళ్ళీ రావాలంటే రాదు. కానీ ఇది ఒకటి సాధనంగా తోడ్పడుతుంది మనకి. ఎట్లా అంటే, ఇప్పుడు ఎవరన్నా మన దగ్గర నుంచి అప్పుగా డబ్బులు తీసుకున్నారు అనుకుందాం ఉదాహరణకి. అప్పుగా డబ్బులు తీసుకున్నప్పుడు ఆ అప్పు డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఎవరు తీసుకున్నవాడు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తనకి ఎక్కడి నుంచి కూడా ఎట్లాంటి అవకాశాలు ఇవ్వడానికి అవకాశాలు లేనప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి మనకు? వాడే కదా ఇవ్వాల్సింది. మరి వాడే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి ఎక్కడి నుంచి వస్తాయి? ఒకటి, ఇవ్వగలిగిన పరిస్థితులు ఉన్నప్పుడు ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు అప్పుడు ఇబ్బంది. అందుగురించి అప్పుడు కూడా మనకు ఇబ్బంది అవుతుంది. అట్లాంటి సమయాలలో ఈ మంత్రం ఉపయోగపడుతుంది. తర్వాత మన దగ్గర నుంచి ఎక్కడికో ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణం చేసే సమయంలో ఏదో కావాల్సిన మనకు సంబంధించిన డాక్యుమెంట్స్, లేదు అంటే మనకు ఆ రోజుకు ఉపయోగపడే డబ్బులు, ఏదో పాకెట్ మనీ ఇట్లాంటివి ఏమన్నా కింద పడిపోయినా, లేకుంటే ఎవరన్నా దొంగతనం చేసినా కానీ మళ్ళీ మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక విధంగా, మరొక విధంగా ఎట్లా అంటే, మన ఆస్తులను కబ్జా చేస్తారు కొంతమంది దుర్మార్గులు. అయితే వాళ్ళ హస్తంగతం అయిపోతాయి ఆస్తులు. అట్లాంటి సమయాలలో ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఈ మంత్రము ఏ విధంగా అంటే, వాడి దగ్గర ఇచ్చేవాడి దగ్గర సోర్స్ ఉండాలి ఫస్ట్. ఇవ్వలేని పరిస్థితులలో వాడు ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది. అయితే అప్పుడు ఎట్లా వస్తుంది అని అంటే, ఇంకొక రూపకంగా వస్తుంది మనకి. అంటే వాడే ఇవ్వాలని కాదు, ఈ సాధన చేయడం వల్ల, ఈ మంత్రం పఠించడం వల్ల వాడి దగ్గర ఉండి ఇవ్వగలిగే సోర్సు వాడి దగ్గర ఉంటే వాడు ఇవ్వగలుగుతాడు. లేకపోతే భగవదనుగ్రహం వల్ల మరొక రూపంలో మనకు ఈ లాస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఇదొకటి బాగా గుర్తు చేసుకోవాలి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు మన దగ్గర నుంచి ఒక 10,000 రూపాయలు ఒకడు అప్పు తీసుకొని పోయిండు, వాడు ఇవ్వలేని పరిస్థితులలో ఉన్నాడు. కానీ ఆ 10,000 రూపాయలు ఏదో రకంగా మనకు ఉపయోగపడుతుంది, ఏదో రకంగా మనకు ఇంకొకరి ద్వారానో, లేకపోతే మనము చేసే శ్రమకు ఫలితంగా డబల్ పేమెంట్ రావడము, అంటే ఇలాంటివి ఒక 10,000 వచ్చే దగ్గర మనకు సంతోషంతో 20,000 రావడము జరుగుతుంది. అంటే లాభం ఎక్కువ రావడము జరుగుతుంది. జరిగి ఎక్కడి నుంచి అయితే ఆ లాసు పోయిందో, అంటే లాస్ అయ్యిందో, అది మళ్ళీ మనకు కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి మనం తీర్చుకోలేని సమస్యలలో ఉంటాం. తీర్చుకోలేని సమస్యలలో ఉన్నప్పుడు అప్పుడేమవుతుంది, మనకు మన తాతల ముత్తాతలు ఎవరో దాచిపెట్టిన వస్తువులు దొరకచ్చు. దొరికి వాటిని మనం మళ్ళీ మార్చుకుంటే డబ్బు రావచ్చు. అది విచిత్రంగా జరుగుతాయి కొన్ని విషయాలు. అవి మనం ఈ రకంగా వస్తుంది ఆ రకంగా వస్తుంది అని చెప్పలేము. మొత్తం మీద రావడం ఖాయం. అయితే దీన్ని సాధన చేయాలి. సాధన చేస్తేనే అది సిద్ధి దొరుకుతుంది. సిద్ధి దొరికితేనే మనం అనుకున్న పనులు జరుగుతాయి అన్నమాట. అందుగురించి దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టి ఎవరికైతే అవసరమో వారు టైంపాస్కి కాకుండా ఎవరికైతే అవసరమో వారు దీన్ని నేను డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రం ఇస్తా. ఎవరికైతే అవసరమో అవసరాన్ని బట్టి వాళ్ళు సాధన చేయండి. సాధన చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితం దక్కుతుంది. పోయిన సొమ్ము తిరిగి వస్తుంది. ఎవరైనా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. ఇది తథ్యం అన్నమాట. అందు గురించి ఈ మంత్రం చెప్తున్నా, మీరు రాసుకోండి, లేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా మీకు. ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య సంస్మరణ దేవ హృతం నష్టంచ లభ్యతే. మరోసారి చెప్తా. ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య సంస్మరణ దేవ హృతం నష్టంచ లభ్యతే. మళ్ళొకసారి, ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య సంస్మరణ దేవ హృతం నష్టంచ లభ్యతే. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని సాధన చేయండి, తరించండి. మీకు అందరికీ శుభమవుతుంది. శుభముగాక. శుభమస్తు.